మేడం ఉంది మాకు ఇక్కడ, జ్యోతి మేడం ఉంది, స్వప్న మేడం ఉంది, రమణ ఉంది, మనీషా ఉంది. ఎంతో మంది లీడర్స్ ఈరోజు ప్రూవ్ అయ్యారు. మా టీంలో డబ్బు తీసుకున్న వాళ్ళందరి పేర్లు రాయాలంటే ఈ బోర్డు సరిపోదు. ఇట్లాంటి ఒక నాలుగు బోర్డులు కావాలి డబ్బు తీసుకున్న వాళ్ళందరి పేర్లు రాయాలంటే. అందరికీ నేను చెప్పలేను, thank you. కొంతమంది పేర్లు చెప్తా. హైదరాబాద్లో మనకి ఇబ్రాహీంపట్నం దగ్గర ఒక R T C conductor eleven years job చేసిండు. ఎన్ని సంవత్సరాలు?
Eleven years.
Eleven years, just eleven years చేసిండు జాబు. ఆయన income thirty two thousand. Bandlaguda depot, Nagole అని ఉంటుంది, ఎల్బీ నగర్ నాగోల్ పక్కన బండ్లగూడ డిపోలో పదకొండు సంవత్సరాలు కండక్టర్, ముప్పై రెండు వేలు శాలరీ. ఏమన్నా మిగిలిందా సార్? స్టార్టింగ్ జీతం ఏడు వేల ఐదు వందలు అంటాయింది, సరిపోయింది. పదివేలు వచ్చినప్పుడు సరిపోయింది, ఇరవై వేలు వచ్చినప్పుడు భార్య వచ్చింది, ముప్పై రెండు వేలు వచ్చాడు ఇద్దరు పిల్లలు, ఇద్దరు ప్లస్ ఇద్దరు పిల్లలు, నలుగురు. మిగిలిచ్చిండు ఏమన్నా పదకొండు సంవత్సరాల్లో? మీరు కూడా ఏమన్నా జాబులు చేస్తుంటే ఒకసారి ఆలోచించండి, ఏమైనా మిగిలిచ్చిందంటే ఏం పెద్దగా ఉండదు, ఏదో నడుస్తుంది బండి, నెల నెల కిరాయిలు కట్టుకుంటున్నాం, ఇల్లు నడిపించుకుంటున్నాం, అంతేనా కాదా?
Yes.
ఈ స్థాయిలో ఉన్న వ్యక్తి ఇలాంటి మీటింగ్కి వచ్చి, అప్పుడు నా ఇన్కమ్ ఎంత, తొంభై వేలే ఉన్నది నాది. తొంభై వేలు ఉన్నప్పుడే మేము మా మాటలు నమ్మి విశ్వసించి టూ ఇయర్స్ వెస్టీజ్ని గట్టిగా పట్టుకుంటే ఈరోజు రెండు లక్షల నలభై వేలు తీసుకుంటున్నాడు, ప్లస్ కారు వచ్చింది. నిజంగా చెప్పాలంటే ఆయనకి అంత స్పీకింగ్ కెపాసిటీ కూడా లేదు, టాకింగ్ పవర్ కూడా, టాకింగ్ పవర్ లేకున్నా పైసలు వస్తున్నాయి. బీబీ మేడంకు చదువు లేకున్నా స్టూడెంట్కు పైసలు వస్తున్నాయి.
పైసలు వస్తున్నాయి.
దీనికి చదువు పెద్దగా ఏం అవసరం లేదు, ఏం ఉండాల్సిన అవసరం లేదు. నువ్వు ఖాళీ మమ్మల్ని అమ్మితే చాలు అంతే. మీటింగ్కి వస్తూ వస్తూ ఉంటే దీనికి తగ్గట్టుగా వెళ్ళిపోతుంది. చాలా ఇంకొక ఆయన హనుమంత్ అని మనకి ఇబ్రాహీంపట్నం దగ్గర జస్ట్ రైతు, ఆయన ఏం చదువుకోవాలి, ఆయనకి ఇప్పుడు నలభై వేలు ఎంత వస్తున్నాయి నెలకి. ఓకే సార్, మన ధనలక్ష్మి మేడం వాళ్ళకి మూడు లక్షలు వస్తున్నాయి. ఇంకా పంచాయతీ సెక్రటరీ ఇంకొక అతను government job, M S C B Ed qualification, ఆయనకు ఏడు సంవత్సరాలు జాబ్ చేసిండు, నియర్లీ ఒక ఫార్టీ థౌజండ్ దాకా జీతం వచ్చేది. ఇప్పుడు వెస్టీజ్లో టూ ఇయర్స్ లక్ష ఎనభై వేలు తీసుకున్నాడు. చూడండి సార్, చరిత్రలు మారిపోతున్నాయి లేవా? మారిపోతా ఉన్నాయి. మీరు కూడా దీన్ని పట్టుకుంటే గ్యారంటీగా మారిపోద్ది.
మారొచ్చు.
దయచేసి మీరు అందరూ కూడా ఐడి లేకపోతే ఐడి తీసుకోండి, ప్రోడక్ట్లు కొనండి. ప్రోడక్ట్లు కాడికి పోయి రేట్ ఎక్కువ తక్కువ ఎన్నో వద్దు, ఆలోచన చేయమాకండి. ఒకవేళ రేట్లు ఎక్కువ ఒక రెండు మూడు వందలు ఎక్కువ ఉంటే ఉన్నాయి, ఏమైనా కొంపలు మునిగిపోతాయి, రెండు మూడు వందలకి లాస్ అవుతాం సార్. చాలా మంది మైండ్ సెట్ ఏడ పెడతారో తెలియదు. లక్షలు ఉన్నారా బాబు అంటే సబ్బు ఎక్కువ ఉంది కదా సార్ రేటు, ఆయిల్ ఎక్కువ ఉంది కదా రేటు, టీ పొడి, ఈ టీ పొడి కలర్ రావట్లేదు కదా అంటారు. కలర్ వేస్తే కలర్ వస్తుంది. చాలా మంది చూడండి ఎయిర్ బాగా నల్లగా ఉంటుంది, యాభై అరవై సంవత్సరాలు కూడా. ఏంది కారణం? కలర్ వేసిండ్రు, మరి మేము వేయలేదు కాబట్టి తెల్ల తెల్లగా ఉంటుంది. కలర్ వేస్తే బాగుంటుంది మన వాళ్ళకి అందంగా. సో దయచేసి నెగిటివ్ ఉంటే తీసేయండి మైండ్ సెట్, ఓకేనా? వెస్టీజీకి సరెండర్ అవుదాం మనం. మీరు ఎంత తొందరగా వెస్టీజీకి అడాప్ట్ చేసుకుని సరెండర్ అయితే మీకు ఇన్కమ్ జర్నీ సక్సెస్ స్టార్ట్ అవుతుంది అక్కడి నుంచి. చాలా మంది నేను గమనిస్తా ఉన్నాను, ఫైవ్ ఇయర్స్ నా జర్నీ వెస్టీజీలో నేను దాదాపు ఒక ముప్పై జిల్లాల్లో తిరుగుతా ఉన్నా, నలభై యాభై వేల మంది మన టీం తయారైంది. సక్సెస్ అయిన వాళ్ళను సక్సెస్ కాని వాళ్ళను నేను గమనిస్తా ఉన్నా. ఎందుకు అయ్యారంటే వీళ్ళకి ఒకటే వెస్టీజ్ అంటే భయం ఉంది, భక్తి భావం ఉంది. ఎవరికి సక్సెస్ అయ్యి డబ్బు తీసుకునే వాళ్ళకి, లక్ష లక్షలు తీసుకునే వాళ్ళందరికీ వెస్టీజ్ అంటే ఇంకా పిచ్చి అనమాట వాళ్ళకి, అంతే. వాళ్ళకి ఏదైనా పండగ ఉండని, ఫెస్టివల్ ఉండి, ఇంకోటి ఉండి, వాళ్ళ ఇంట్లో ఏదైనా కార్యం ఉన్నా సరే అన్నీ పక్కన పెట్టి మీటింగ్ వస్తాం.
వాళ్ళకి లక్షలు వస్తున్నాయి. మిగతా వాళ్ళు ఏంది, పండగ ఉంది బాయ్ ఈరోజు నాకు మీటింగ్ కుదరదు, Vestige చూద్దాం తర్వాత చూద్దాం, నెగిటివ్ మైండ్ అనమాట. మీటింగ్లకు లేటుగా రావటం, అప్లైనర్లు పెద్దగా గౌరవించకపోవటం ఉండదు. చాలా మంది ఉంటారు రకరకాల మైండ్ సెట్, అవునా కదా? ఆయనకి ఎనిమిది లక్షలు వస్తే నాకేంటి, ఆయన ఏమైనా తోపా, ఇట్లాంటి నెగిటివ్ నెగిటివ్ ఉండే వాళ్ళకి డబ్బు ఏడొస్తుంది, ఎక్కడ రాదు. డబ్బు వచ్చే వాళ్ళు నేను గమనిస్తా ఉండే వాళ్ళ దగ్గర అన్ని లక్షణాలు ఉన్నాయి. చైర్స్ లేకపోతే కింద కూర్చోమంటే కింద కూర్చుంటారు డబ్బు వచ్చేటోళ్ళు. ఈ పదివేలు వచ్చేవాడు కుర్చీ కూర్చోవాడు, కుర్చీలో తప్పక కూర్చోడు, కింద కూర్చోమంటే మళ్ళీ కాలు మీద కాలు వేసుకొని కూర్చోవాలి కుర్చీలో కూడా. చిన్న చిన్న అనమాట మిస్టేక్స్. ఇవి చేయటం వల్ల డబ్బు రావట్లేదు. చిన్న చిన్న మార్చుకోవడం వల్ల లక్షలు తీసుకుంటున్నారు, రేపు ఫ్యూచర్లో కోట్లు సంపాదించబోతున్నారు. ఈ పదివేలు ఇరవై వేలు వాళ్ళు ఈ మైనస్లు ఉండే వాళ్ళు లక్షలు సంపాదిస్తారా? కోట్లు వస్తాయా? వాళ్ళకి లక్షలే రావు, కోట్లు ఎక్కడికి వెళ్ళి వస్తాయి? లక్ష వచ్చిన వాడికి కోట్లు వస్తాయా రావా? వస్తాయి. అన్నిటికీ కారణం మనమే, నేనే. నా సక్సెస్ కారణం నేనే, నేను ఫెయిల్ అయినారన్నా నేనే కారణం, నువ్వే, నో డౌట్. కొంతమంది సార్ నువ్వు ఎందుకు ఫెయిల్ అయినావు అంటే, సార్ నాకు మంచి వాళ్ళు కుదరలేదు సార్, మంచి వాళ్ళు దొరకలేదు నాకు, అప్లైనర్స్ అప్లైనర్లు మంచి వాళ్ళు దొరకలేదు అంటే జాయిన్ చేసిన వాళ్ళు మంచి వాళ్ళు కాదంట, నువ్వు మంచివాడు అయినట్టు. కింద కూడా కింద కూడా నాకు ఎవరు మంచి వాళ్ళు రాలేదంటారు. కింద ఎవరు సార్ మంచి వాళ్ళు? నువ్వు మంచిగా ఉంటే దేవుడు నీకు ఖచ్చితంగా ఇస్తాడు, ఇస్తలేడా?
Yes.
ఎవరు లోపాలు వాళ్ళకి కనపడవు, పై వాళ్ళ మీద కింద వాళ్ళ మీద కంప్లైంట్ చేస్తా ఉంటారు చాలా మంది. నా దగ్గరికి వచ్చి చెబుతారు, సార్ నా అప్లైనర్ పట్టించుకోవట్లేదు సార్ నన్ను, నువ్వు ఏదో చేస్తే పట్టించుకోవాలి, వారికి ఎందుకు పట్టించుకోరు నేను అది చెప్పడు, నేను ఏం చేసింది చెప్పడు, నన్ను పట్టించుకోవట్లేదు సార్ పక్కన పెట్టిన అంటారు. ఏం పక్కన పెడతా, ఎందుకు పెడతా పక్కన? తల్లి పిల్లలు ఏమైనా పక్కన పెడతా? నువ్వు పిల్లలా పిల్లోడు లాగుంటే నీ తల్లి తల్లిలాగా నువ్వు చూస్తుంది, నువ్వే పెద్ద తాత లాగుంటే నువ్వు తాత కదా నీకెందుకని పక్కన పెడతా తల్లి. చిన్న చిన్న అన్నమాట. సో దయచేసి ఇవి మనం చేయొద్దు. అందరం కలుద్దాం, వచ్చింది డబ్బు సంపాదించుకుందాం. అందరం కోటీశ్వరులం కాదు ఇక్కడ, అందరం మ్యాక్సిమం చిన్న కుటుంబాల నుంచి వచ్చినాం, అవునా కదా? రూపాయి డబ్బు కావాలి మనకి. హీరో నాగార్జునకు వందల కోట్ల డబ్బు ఉంది, సినిమాలు చేస్తున్నాడు, బిగ్ బాస్ షోకి వెళ్ళి మళ్ళీ యాంకరింగ్ చేస్తున్నాడు, గడి డిటర్జెంట్కి యాడ్ ఇస్తున్నాడు, కళ్యాణి జ్యువెలరీకి యాడ్ ఇస్తున్నాడు డబ్బు కోసం, అవునా కదా? కోట్లు ఉండే వాళ్ళే పని చేస్తున్నారు, మనం మాత్రం ఏదన్నా ఇంత జాబును పట్టుకొని బిజీ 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 అనుకొని కూర్చోవాలి. సో దయచేసి డబ్బు సంపాదించే మార్గాలకు మనం ప్రయత్నం చేయాలి. ఓన్లీ నేను